Hello everyone, welcome back to our channel. Tasty and yummy boti curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే ఇది ఫ్రై చేశానండి. మీరు కర్రీ రూపంలో చేసుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఇందులో. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బోటి అయితే క్లీన్గా వాష్ చేసుకోవాలి. నాకైతే 1 అవర్ పట్టిందండి ఆ పైప్స్ అదంతా క్లీన్గా వాష్ చేసుకోవడానికి. ఇవైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక పావు లీటర్ వాటర్ వేసి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. బోటి కుక్కర్లో వేస్తే మంచిగా ఉడుకుతుందండి, లేదంటే ఉడకదు. బోటి క్లీన్ చేసేటప్పుడు నిమ్మకాయ ఉప్పు వేస్తే మంచిగా క్లీన్ అవుతుంది, స్మెల్ కూడా రాదు. ఇప్పుడైతే మెత్తగా ఉడికిపోయిందండి. 5-6 విజిల్స్ పెట్టాను. ఇప్పుడు అది పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక 4-5 టేబుల్ స్పూన్ వేసాను. nonveg కర్రీస్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్టీగా ఉంటుంది. పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఒక 2 సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇది ఫ్రై చేసుకోవాలండి, ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది ఈ బోటి ఫ్రైలో. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాక ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1.5 టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. నేనైతే కేజీ బోటి తీసుకున్నాను, దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఉడికించిన బోటీని ఇందులోకి యాడ్ చేసుకోండి, వాటర్ రాకుండా. నాకు వాటర్ అయితే ఎక్కువగా ఏం మిగలలేదండి, ఒక 50 ml మిగిలాయి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బోటి ఫ్రై అయ్యాక ఇందులోకి మీకు రుచికి తగినట్లుగా కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క ఇవంతా మిక్సీ పట్టుకున్నానండి గరం మసాలా. అది ఫ్రెష్ గరం మసాలా యాడ్ చేసుకోండి, అప్పుడే బోటి స్మెల్ రాకుండా బాగుంటుంది టేస్ట్. ఇదంతా ఫ్రై అవ్వాలి. ఇలా ఆయిల్ సైడ్లకి వదులుతున్నప్పుడు ఇందులోకి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ ఫుల్గా వేసుకోండి. అదేవిధంగా మీకు రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఇక్కడే. ఇదంతా ఒకసారి మొత్తం కలుపుకోండి, అడుగంటుతూ ఉంటుందండి. ఇది ఇలా రబ్ చేస్తూ కలుపుకొని చివరిగా కొత్తిమీర వేసుకొని మరొక 5 మినిట్స్ పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీకు బోటి ఫ్రైలా కాకుండా కర్రీగా కావాలనుకుంటే బోటి యాడ్ చేసుకున్నాం కదా, అప్పుడే కొద్దిగా వాటర్ వేస్తే కర్రీలాగా వస్తుందండి. నేనైతే కంప్లీట్ ఫ్రై చేశాను. ఇది అన్నంలో కలుపుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం కర్రీ వేసుకున్నా ఎక్కువ అన్నంలో కలుపుకోవచ్చు. మీకు బోటి డ్రైగా కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.